నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడున్న జనరేషన్లో మనుషులకు ఎవడైతే దేశానికి అన్యాయం చేస్తాడో, ఎవడైతే పబ్లిక్ను నాశనం చేస్తాడో, ఎవడైతే జనాల సొమ్ము తిని వేల కోట్ల ఆస్తులు సంపాదించుకుంటాడో, దేశాన్ని రెండు ముక్కలు చేయాలనుకుంటాడో, అట్లాంటి వాళ్ళను మనం భుజాల మీద ఎత్తుకొని వాళ్ళకు ఫాలో అయ్యి వాళ్ళను రోజుకో రకంగా మనం గొప్పగా హీరో లెక్క పేర్ల మీద, బాడీల మీద కూడా టాటూలు వేసుకునే జనరేషన్లో ఉన్నాం మనం. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎంతో కష్టపడి కింది కుటుంబం నుంచి వచ్చి, వ్యవసాయ కూలీ కుటుంబం నుంచి వచ్చి ఐపీఎస్ ఆఫీసర్ అయి, ఈయన ఉంటే నేను ఏం చేయలేను, ప్రజా జీవితంలో పోయి పొలిటికల్గా ప్రజలకు ఏమైనా ఉపయోగపడతా అని ఎంతో కష్టపడి అన్నమలై సారు ఎంపీ టికెట్ తెచ్చుకొని ప్రజల్లోకి వెళ్ళి ఎంపీకి పోటీ చేస్తే ఓడగొట్టిర్రు. దేశాన్ని రెండు ముక్కలు చేస్తా, ఇది మా ఇండియా వేరు, పంజాబ్ వేరు, పంజాబ్ అంటే ఇండియాలో భాగం కాదు, పంజాబ్ అంటే ఖలిస్తాన్ అని ఇండియాను రెండు ముక్కలు చేస్తా అన్న తీవ్రవాదినేమో మనం గెలిపించుకున్నాం. ఇగో ఇటువంటి ప్రజలకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఒకప్పుడు బ్రిటిష్ వాడు మన 200 ఏళ్ళు ఏలిండంటే అలా తప్పేం లేదు, మన దగ్గర యూనిటీ లేకపోతే ఎవడైనా ఏలుతాడు. ఆ మొఘలాలు, గౌరీలు కూడా 500, 600 సంవత్సరాలు ఏలిరంటే అయినా మనకు బుద్ధి రాకపోయే. ఎందుకు మన బతుకులు? మంచి ఒక కష్టపడి ఐపీఎస్ ఆఫీసర్గా చదివి ప్రజలకు ఉపయోగపడే వ్యక్తినేమో, చదువుకున్నోడిని మనం లీడర్ చేయలే కానీ దొంగ నా కొడుకుని ఎంపీ చేసినాం, జైల్లో కూర్చున్నోడిని. ఓకే సార్, నమస్తే.